హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు పిల్లలైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా ఇష్టంగా తినే చాట్ తయారీ విధానం చూద్దామండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ బఠానీ 8 గంటల ముందు నానబెట్టానండి. మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి చక్కగా నానిపోతుంది. ఇలా నానిన తర్వాత కుక్కర్లో వేసేసుకోవాలి. ఒక 2 బంగాళదుంపలు ఇలా కట్ చేసి వేసేసుకోండి. పసుపు, సాల్ట్, వాటర్ వేసి బఠానీ మెత్తగా ఉడికించుకోవాలి. ఆలు ముక్కలు స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ బఠానీలో సగం తీసి పేస్ట్ చేసి రెడీ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 ఆనియన్ ఇలాగ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి వేసుకొని మనం ఉడికించిన బఠానీలు వేసేసుకుందాం. ఇవి కాసేపు వేగిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాసేపు వేగనిద్దాం. ఇవి కాసేపు మూత పెట్టి మెత్తగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉడికించిన ఆలు ముక్కలు వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కొంచెం వేగనివ్వండి. ఇవి వేగాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా బఠానీ పేస్ట్, అది వేసేసుకోవాలి. ఇది కాసేపు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. కొంచెం పసుపు, చాట్ మసాలా ఒక స్పూన్, కారం ఒక స్పూన్, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా కలిపేసుకోండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాం. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా గరిటెకి జారుగా ఉండే వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా ఉంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిందా అండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.